Visakha మేయర్ని gajuwaka నుంచి వైసీపీ తరపున నిలబెట్టేందుకు వైసీపీ అధినాయకత్వం డిసైడ్ అయినట్లు సమాచారం. ఈ సీటుకు సిట్టింగ్ ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి స్థానంలో కార్పొరేటర్ ఉరుకూటి రామచంద్రరావుని ఇన్ఛార్జిగా కొద్ది నెలల క్రితం ప్రకటించారు. అయితే ఆయన పట్ల సొంత పార్టీలోనూ వ్యతిరేకత వ్యక్తమవుతోంది. అదేవిధంగా చూస్తే గ్రాఫ్ కూడా జనంలో కూడా ఏమాత్రం పెంచుకోలేకపోతున్నారనే సర్వే నివేదికలు అధినాయకత్వానికి చేరాయి. gajuwakaను టీడీపీ, జనసేన ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నాయి. అటువైపు నుంచి బలమైన అభ్యర్థి బరిలోకి దిగబోతున్నారని అంటున్నారు. కూటమి తరపున టీడీపీ అభ్యర్థిగా పల్లా శ్రీనివాస్ పోటీ చేస్తున్నారు అని అంటున్నారు. ఆయన యాదవ సామాజిక వర్గానికి చెందినవారు. రెండు వేల పద్నాలుగులో ఒకసారి ఎమ్మెల్యేగా గెలిచారు. ఆయనతో పోటీకి అదే సామాజిక వర్గానికి చెందిన మేయర్ హరివెంకట కుమారిని పోటీకి దించాలన్నది వైసీపీ నయా స్ట్రాటజీగా తెలుస్తోంది. సీనియర్ మంత్రి బొత్స సత్యనారాయణ సతీమణి బొత్స ఝాన్సీ లక్ష్మి విశాఖ ఎంపీగా పోటీ చేయనున్నారు. దాంతో బొత్స సూచనల మేరకు కూడా ఇక్కడ అభ్యర్థి మార్పు జరుగుతోందని అంటున్నారు. కార్పొరేటర్ రామచంద్రరావు కాకుండా ఎవరికైనా టికెట్ ఇస్తే తాము సపోర్ట్ చేస్తామని సిట్టింగ్ ఎమ్మెల్యే వర్గం కూడా చెప్పడంతో మేయర్ని వ్యూహాత్మకంగా దింపుతున్నారనే గుసగుసలు వినిపిస్తున్నాయి. విద్యావంతురాలు, ఉపాధ్యాయురాలుగా పనిచేసి మేయర్గా మూడేళ్ల కాలంలో వివాదరహితంగా పనిచేస్తున్న ఆమె gajuwaka నుంచి వైసీపీ తరపున పోటీ చేస్తే మంచి ఫలితం వస్తుందని ఆ పార్టీ అంచనా వేసుకుంటోంది. Please subscribe our V S T News, do like, share and please press bell icon.